ఈరోజు వాక్య ధ్యానం. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించండి. యూదా 1:23. కొందరినైనా. అగ్నికి ఏదైనా వస్తువు ఆహుతైతే దాని విలువ తెలుస్తుంది. అదే అగ్నికి మనిషి శరీరం ఆహుతైతే బూడిద మిగులుతుంది. కాబట్టి ప్రాణం ఉన్నప్పుడే మనిషికి విలువ. ఆ ప్రాణాన్ని కాపాడుకోవడానికి మనిషి ఎన్నో రక్షణ పద్ధతులు ఉపయోగించుకుంటాడు. మనిషి ప్రాణము పోకముందే తన ప్రాణాన్ని రక్షించుకోవడానికి మనిషికి ఒక దారి ఉంది. అదే దేవుడు YesuKristu ద్వారా ఇచ్చిన నిత్య జీవము. సువార్తను ఇతరులకు అందించి వారిని రక్షించే ప్రయత్నం చేద్దాము. సాటి మనిషి అపాయంలో ఉంటే మానవత్వం కలిగి ఎలా భౌతికంగా వారిని రక్షించే ప్రయత్నం చేస్తామో అలాగే దేవుని ప్రేమను పంచి రక్షణ అందించే ప్రయత్నం చేద్దాం. ప్రార్థన. దేవా, రక్షణ పొందుకున్న మేము ఇతరుల రక్షణ గురించి ఆలోచన చేసి అగ్నిలో నుండి లాగినట్టు కొందరినైనా రక్షించేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి: రక్షణ సువార్తను అనేకులకు ప్రకటించు, నిత్యాగ్ని నుండి కొందరినైనా తప్పించు.